రెండో ఇష్యూ ఏంటంటే, ఉభయ సభల సభ్యులను ఉద్దేశించి ఇరవై రెండు జూలై ఇరవై ఇరవై నాలుగులో గవర్నర్ గారు చేసిన ప్రసంగాన్ని ప్రతిని సెక్రటరీ జనరల్ సభకు సమక్షం ఉంచుతారు. సెక్రటరీ గారు.
గౌరవ స్పీకర్ గారి అనుమతితో గవర్నర్ గారి ప్రసంగ ప్రతిని సభకు సమర్పిస్తున్నాను.
నెక్స్ట్ ఇష్యూ, గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానానికి సవరణలు ఈ ఉదయం పదకొండు గంటల వరకు శాసన వ్యవస్థ సెక్రటరీ జనరల్గా అందించవచ్చు. ఫోర్త్ ఇష్యూ ఏంటంటే, గౌరవ సభ్యులందరూ కూడా విషయం గమనించాలి. మంత్రులకు అధికారులకు ప్రశ్న ప్రశ్నోత్తరాలు సిద్ధం కావడానికి సాధారణంగా టెన్ డేస్ ముందు ఇవ్వాల్సిన అవసరం ఉంది మనకి, ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేయడానికి. సరే, ఈ సెషన్లో మన టైం ఇవ్వలేకపోయాం కాబట్టి కొంచెం డిలే ఇన్ఫర్మేషన్ రావడంలో ఇబ్బంది అయింది. నెక్స్ట్ టైం నుంచి అటువంటి ఇబ్బంది లేకుండా చేస్తాను నేను. ఈ దీంట్లో ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా మనం సర్దుబాటు సర్దుబాటు చేసుకుని వెళ్ళవలసిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తూ ఈ స ఈ సమావేశంలో సవ్వాగా జరపడం కోసం సభ్యులందరూ కూడా సహకరించవలసిన అవసరం ఉందని చెప్పి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తానండి. నెక్స్ట్ మనం క్వశ్చన్ అవర్లోకి వెళ్తున్నాం. First question one twenty five, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి గారు.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం. మొదటి విడత కింద పదిహేను వేల ఏడు వందల పదమూడు పాఠశాలల్లో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కానీ మొదటి విడత పూర్తి చేసడానికి ఇంకొక ఎనిమిది వందల ఎనభై కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు అవసరం ఉంది. రెండో విడత కింద ఇరవై రెండు వేల మూడు వందల పదకొండు పాఠశాలలో పనులు చేపట్టడం జరిగింది. కానీ ఇది కూడా పూర్తి చేసేదానికి మూడు వేల తొమ్మిది వందల ఏడు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలు అవసరం ఉంది. మూడో విడత కింద పద్నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఐదు పాఠశాలల్లో ఎలాంటి పనులు ప్రారంభించలేదు. ఆ పాఠశాలలో ఈ కార్యక్రమం పూర్తి చేసేదానికి మూడు వేల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు అవసరం ఉంది. రెండో ప్రశ్న రెండో ప్రశ్న వివరాలు: నిధులు కేటాయింపులు, ఖర్చులు ఎనెక్షర్ వన్లో జతపరిచాం. మూడో ప్రశ్నకి సమాధానం: గత ప్రభుత్వం తొమ్మిది వందల కోటి రూపాయలు పెండింగ్ బిల్స్ పెడతాం జరిగింది. ఈ కార్యక్రమం పూర్తి చేసడానికి ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు అవసరం ఉంది. గత ప్రభుత్వం ఈ కార్యక్రమంలో చేపట్టిన ప్రభుత్వ పాఠశాలల్లో డెబ్బై రెండు వేల నూట పదిహేడు విద్యార్థులు సంఖ్య తగ్గుతాం కూడా జరిగింది. డి ప్రశ్నకు అధ్యక్ష, శ్రీ వి వెంకటరామరెడ్డి గారు అడ్వకేటు ఇరవై ఏడు పదకొండు ఇరవై ఇరవై మూడులో ఒక పిటిషన్ వేస్తాం జరిగింది. ఆ పిటిషన్కి సంబంధించిన ప్రాథమిక దర్యాప్తు రిపోర్ట్ ఎండి ఏపీఈ డబ్ల్యూఐడిసికి వస్తాం జరిగింది. కానీ ఫైనల్ రిపోర్ట్ ఇంకా రావాల్సిన అవసరం ఉంది. ఈ ప్రశ్నకి సమాధానం ఫైనల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకుంటాం అధ్యక్ష.
శ్రావణ్ కుమార్ గారు.
నమస్కారం అధ్యక్ష.